నమస్కారం అండి, నేను మీ కూని వెంకబాబు. ముందుగా మన బిగ్ వాయిస్ ఛానల్లో వ్యూవర్స్కి welcome, స్వాగతం. చూశారు కదా ఈరోజు నా మాట తీరు ఏదైతే కొంచెం వెరైటీగా ఉంది కదా. ఏం లేదబ్బా, మేము నెల్లూరు వాళ్ళం కదా, మా ఈ స్లాంగ్ మేము మాట్లాడుకుంటే బాగుంటుందని, ఏదైనా విషయం ఇలా చెప్పుకుంటే బాగుంటుందని, మా ప్రాంతీయ అభిమానం ఇంకేం లే. నా విషయం అయితే యూనివర్స్లో, నా విషయం అయితే యూనివర్స్లో చెప్పే విషయం మా స్లాంగ్లో చెప్పుకుందామని అనుకున్నా. అందుకని ఈరోజు నుంచే మన వీడియోలన్నీ ఇదే భాషలో ఉంటాయన్నమాట. ఏమే మన బిగ్ వాయిస్ వీడియోలన్నీ ఇలాగే ఉంటాయన్నమాట. అంటే ఈరోజు మన వీడియోలోకి పోయే ముందు ఏమి ఏం చేస్తారు, ముందు లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ తొలిసారి చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకుండా. తర్వాత ఇంకొకటి గంట కొట్టండి, గంట పక్కన గంట ఉంది, గంట కొట్టండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా అన్నీ చేయండి. తర్వాత మనం ఇప్పుడు వీడియోకి వెళ్ళిపోదాం. ఏంటంటే మందల మన చూశారు కదా, మన ఈ మధ్య వచ్చినటువంటి cinema Sankranti super duper hit Manashankar Varaprasad గారు. ఆ సినిమా హిట్ అయిన తర్వాత నేను చాలా విషయాలు చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే ఈ చాలా రోజుల నుంచి నా మనసులో ఉన్న మాట ఏంటంటే, ఆ మధ్య చిరంజీవి గారు పుట్టినరోజు సందర్భంగా టీజర్ రిలీజ్ అయింది కదా మనశంకర వరప్రసాద్ గారు. ఆ రోజు నాకు సంతోషం వేసింది. కానీ కొంతమంది ఉన్నారు కదా పని పాట లేని వాళ్ళు, వాళ్ళు ఒకడు ఏం చేశాడంటే, ఏం చేశాడు, ఇదే 70 + 40 = old age home అంట. ఊరిని బండబడ ఏందిరా మాట, ఏమన్నా బాగుందా? సరే ఆ మాట అన్నావు, ఈరోజు ఇటు చూసినా 70 ఏళ్ళ కుర్రోడు, స్వీట్ 70యా, ఏమంటే నీ పడ్డపడ నువ్వు కొడతా ఆ వయసులో ఏమైనా ఒక ఆట ఆడతా ఏం చేయగలవు? ఇప్పుడు నువ్వు ఎంత కుర్రోడు అయి ఉంటావు నాకు తెలిసి, ఈ కామెడీ పెట్టువాడు కుర్రోడు అయి ఉంటావో ఏమే, ఆ వయసుకు వచ్చి నువ్వు ఎలా ఉంటావు అసలు ఊహించుకున్నా? అసలు మీ ఇంట్లో ఆ వయసులో ఉంటారు చూసినా ఎట్లా ఉంటారా? ఆ వయసులో ఆయన అంత చేసాడు, అంత హిట్, ఆ డ్యాన్సులు చూసినా ఎట్లా మాట్లాడతావా నువ్వా? ఏ నీ బండపడి నీ పాసు కాల. ఇంకొకడు ఉంటాడు, ఇంకోవాడు వాడు పేరు వద్దు కానీ చూస్తుంటారని. వాళ్ళు ఏమంటే అనిల్ రావు గారికి, అనిల్ రావిపూడి గారికి ఫస్ట్ ఫ్లాప్ అంట. ఊరిని బండబడ ఇదేం మాట, ఏం కక్కసరు అయితే చూసినా ఇప్పుడా అనిల్ రావిపూడి గారు తీసే సినిమాల్లో ఇది హైయెస్ట్ అబ్బా కలెక్షను. వారం రోజులు 300 కోట్లు పారేసాడా.
ఎవరున్నారబ్బా మన సౌత్ ఇండియాలో? అసలు ఇండియాలో ఎవరున్నారబ్బా ఆ వయసులో ఇన్ని కోట్లు కొట్టిన వాళ్ళ? ఈ మధ్య వచ్చి కుర్నాయాలు తీసుకుని వస్తున్నాయి కానీ ఒకటి రెండుతో, కానీ ఆ వయసు వాళ్ళు ఎవరు అంత కలెక్షన్ ఇచ్చారబ్బా? ఏమైనా బుర్ర ఉందా? ఎట్లా మాట్లాడుతున్నారబ్బా మీరు? కడుపు మంట ఉండొచ్చు, లేకుంటే ఇంకోటి కూడా ఉండొచ్చు, కానీ మరి ఇంత చండాలం వల్ల, ఇంత చండాలం వల్ల నేను ఎందుకు చెప్పాను నేను ఇంతకుముందు వీడియోలో అభిమాన భక్త మహాశయాలకు విజ్ఞప్తి వీడియో చేశాను, చూసుంటారో. ఏం చెప్పినాడా? మనం మన హీరో వేరే హీరోయిన్ తక్కువ చేసి మాట్లాడితే వాళ్ళు గమ్ముంటారా? ఏమే వాళ్ళు గమ్ముంటారా? వాళ్ళ ఫ్యాన్స్ వాళ్ళు తగులుకోరు మన హీరోయిన్, వాళ్ళ ఫ్యాన్స్ వాళ్ళు తగులుకుంటారు మన హీరోయిన్. అని ఏం చేసినావు? పరోక్షంగా మన హీరోయిన్ ఇబ్బంది పెట్టినట్టే కదా, అంటే మీ హీరోయిన్ ఇబ్బంది పెట్టినట్టే కదా. తెలుసుకోండి అబ్బయ్యా, మా తెలుసుకోకపోతే ఎట్లా? వదిలేయండి, నీకు నచ్చలేదు వదిలిపోను నువ్వుకో, ఆ సినిమా చూడబోకో, అంతే కదా నేను చెప్పేది. నేను ఏందయ్యా ఏం ఆలోచిస్తున్నారు మీరు, ఎట్లా ఆలోచిస్తారు అబ్బయ్యా మీరు? ఇప్పుడు చిరంజీవి గారు చూడండి, ఆయన వయసుకే ఆయన చేసిన డ్యాన్స్కే అసలు ఏమైనా పొంతనుంది, ఎంత గ్రేట్ అంటారు? గ్రేటే కదా. పోనీ అది ఒకటేనా? రికార్డులు చూడబ్బా, రికార్డులు చూడండి అయ్యా. ఆ కలెక్షన్లు ఏమి, సెంటర్లు ఏమి, అసలు ఆ చిన్ననాటి రోజులు గుర్తొచ్చాయబ్బా. ఓ సినిమాకి ట్రాక్టర్లు వేసుకొని రావడం, ఆటోలు వేసుకొని రావడము, కుటుంబాలు కుటుంబాలు రావడమా, జాతరలా జరిగిపోతూ ఉంటే ఏంది ఇదే? ఎట్ట వచ్చింది అప్ప ఇదే? చిరంజీవి వాళ్ళు కదా, ఇదే చిరంజీవి వాళ్ళు కదా. ఇప్పుడు 70 ఏళ్ళు చూస్తున్నారు అక్కడ. ప్రపంచం అంతా అలా జనాలు ఊగిపోతూ ఉంటే హుక్కు స్టెప్ చూడ, ఆ జాలు దారి శాంపుల్గా హుక్కు స్టెప్ అయ్యా నీ బస్సు గల ఆ హుక్కు స్టెప్ మనం వేయగలం అంత ఫాస్ట్, అంత పర్ఫెక్ట్గా ఆ వయసులో. అసలు ఈ వయసులో వేయగలవా? అంత దూరం పోతూ ఉండవా? బీపీ షుగర్లు అంటే మేము మా పుట్టిన మాత్రం మేము ఉండము. మరి ఆయన చూడు, మన ఇళ్ళలో ఇంకా ముసలి ఉంటారు, మీ ఇళ్ళలో ముసలి ఉంటారు కదా, మోకాళ్ళు నొప్పులు ఉంటారు, బీపీ ఉంటారు, షుగర్ ఉంటారు, గ్యాస్ ట్రబుల్ ఉంటారు, ఎన్నో ఈ విధంగా ఉంటే మరి ఆయన చూడు, మనము దాని అటువంటి ఆయన చూసి ఇన్స్పైర్ అవ్వాలబ్బా. ఏందబ్బా అర్థమైందా? ఒరే మన వయసు అట్లా ఉండాలంటే మనం ఏం చేయాలా, ఆయన ఏం చేస్తున్నాడో మనం వీలైతే అలా ఫాలో అవుతామో, అలా ఉంటామో అనుకోవాలి. కానీ ఇది ఏం అక్కస నాయన, ఇది కడుపు మంట నాయన. ఈ మధ్య కొద్దిమంది మాత్రము సంతోషం, కొంచెం పాజిటివ్గా స్పందిస్తున్నారు. ఎందుకంటే యాంటీ ఫ్యాన్స్ అయినా కూడా ఇది మంచి వాతావరణం అనుకున్నా నేను, దానికోసం వీడియో చేశాను కూడా. కానీ కొద్దిమంది ఇంకా వాళ్ళు నాకు తెలిసా పెయిడ్ అయి ఉంటారు, పెయిడ్ అభిమానులు అయి ఉంటారు, డబ్బులు తీసుకుని మాట్లాడేవాళ్ళు అయి ఉంటారు. ఆ రివ్యూవర్సో లేకపోతే ట్రోలర్సో వాళ్ళ బండ బడ కామెంట్ చేసేవాళ్ళు కూడా. అభిమానికి హద్దు పొద్దు ఉండపక్కలే, ఎప్పుడు పొద్దులు వస్తామా, పొద్దులు వస్తామా, ప్రతిపక్షంలో కూర్చొని అధికార పక్షం వాళ్ళని నందలేస్తా ఉండాలా అని పంతం పట్టి కూర్చోండి చూసావా, అట్టుంది మీ వ్యవహారం.
పొగులు పొద్దులు వస్తాం, మనోడు కాదు కాబట్టి మనం తిట్టాలంతే, మనోడు కాబట్టి మనం తిట్టాలంతే. ఏంది అబ్బా ఇదే? ఏమైనా పద్ధతి ఉందా? అబ్బే అస్సలు ఏం బాగాలేదబ్బా, నాకైతే నచ్చదు. ఒకడు పెట్టాడు, నేను ఒక వీడియో పెట్టాను శంకర ప్రసాద్ గురించి. ఒక వీడియో పెడితే పండుకోతులో ఉన్నారంట. ఊరిని బండబాడ, ఆ వయసు కుర్రోడు, ఆ కుర్రోళ్ళలాగా డ్యాన్స్ చేస్తుంది, నీకు పండుకోతులో కనిపిస్తుందా? నువ్వు ఎప్పుడు అద్దంలో మొహం చూసుకున్నావా? చూసుకున్నావురా? ఎట్లా మాట్లాడతారో స్వామి? ఇది అభిమానం అంటారా, అక్కసు అంటారా? మీ అభిమానం అభిమానం ఉండొచ్చురా, మీ అభిమానం మీ హీరోల మీద అభిమానం ఉండొచ్చా? ఇదేం అక్కసురా స్వామి, నీదే కడుపు అంటారా స్వామి? బెలుగోళ్ళు మీరా? ఏడ దాపురించారు మీరా? మీ బోటి వాళ్ళ అబ్బా, మీ బోటి వాళ్ళ వల్లే అబ్బా ఇక్కడ గొడవలు వచ్చింది సినిమా ఇండస్ట్రీలో. హీరోలకి అభిమానులకి మీరే రెచ్చగొట్టి ఇంట్లో కూర్చుంటారా? ఏమే మీరే రెచ్చగొట్టి ఇంట్లో కూర్చుంటారా? ఆ బయట రావణ కష్టంలాగా తగలబడతా ఉండబ్బా. ఇది అసలు ఎవరికి మంచిది కాదు, గుర్తుపెట్టుకోండి. నేను చెప్తున్నా, ఇకనైనా మానుకోండి. ఏమే చిరంజీవి గారు చూడండి, ఆ వయసులో, ఆ డ్యాన్సులో, ఆ రికార్డులో, ఆ హుక్ స్టెప్లో అనా అర్థమవుతుందా? మనం ఏం చేసినా అది ఆగదబ్బా. ఇప్పుడు మీసాల పిల్ల సాంగ్ మేము ఎంత ట్రోల్ చేసినబ్బా, ఎన్ని మిలియన్స్ వెళ్ళిపోయిందబ్బా చూడలా, కళ్ళ ముందబ్బా. ఏందబ్బా మీరా? ఇందులో ఆడవాళ్ళ ఫ్యాన్స్ కూడా ఉండొచ్చు, ఆడ ఫ్యాన్స్ కూడా ఉండొచ్చు, కానీ వాళ్ళు కూడా తెలుసుకోండి అమ్మో, మీరు కూడా తెలుసుకోండి. మీ అభిమానం తగలాడా, హద్దు పొద్దు ఒక్కటారులే, ఒక పద్ధతి ఉండాలా. ఒక పని చేస్తే మనల్ని ఒకరు ఏలు పెట్టే విధంగా ఉండకూడదబ్బా. ఎక్కడైనా మారండి, పద్ధతిగా ఉండండి, డీసెంట్గా ఉండండి. ఏమంటారా? అది మందల. సరే, ఇకనైనా మంచి సినిమాలని ఎంకరేజ్ చేయండి, సీనియర్స్ని గౌరవించండి, పెద్ద హీరోలను గౌరవించండి, రెస్పెక్ట్ఫుల్ ఉండండి. మనం ఉంటే కదా మనకు మన రెస్పెక్ట్ వస్తుంది. ఏమంటే మన హీరోలని మనం రెస్పెక్ట్ ఇవ్వడమే కాదు, మన హీరోలు మన హీరో రెస్పెక్ట్ ఇవ్వడమే కాదు, వేరే హీరోలు కూడా రెస్పెక్ట్ ఇవ్వగలిగినప్పుడే మన హీరోల గౌరవం నిలబడుతుంది, గుర్తుపెట్టుకోండి. ఏమంటారా? అయితే మందల. సరే, మనము ఇంకో వీడియోలో కలుసుకుందాము, అప్పుడు వేరే విషయం గురించి మాట్లాడుకుందాం. సరేనా? సరే, ఉంటా.